Okay sir.
నమస్కారం అండి.
నమస్కారం అన్న.
చెప్పండి.
ఎవరన్నా మీ పేరు తెలియదు?
నా పేరు ఉదయ్ అన్న, మీ పేరు?
మా పేరు లక్ష్మణ్ అన్న.
చెప్పండి, ఎక్కడి నుంచి చేస్తున్నారు?
నాది ఇది గద్వాల జిల్లా మానపల్లి మండలం, ఇక్కడ మద్దూరు అన్న.
చెప్పండి. చెప్పండి.
అదేనా రైతు బంధు ఏం పల్లె
రైతు బంధు 31 తారీఖులో వేసంటారు కన్నా.
పేటారుకా ఇంకా ఏమి పట్టలేదు. అదే సంక్రాంతి పండుగ పోయినాక పడుతుంది అంటారు కదా.
అదే మరి వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నదే మనం చెప్తాం కానీ మేము సొంత నిర్ణయాలతోటి సొంత మాటలు చెప్పాం కానీ.
ఏం పేరు అన్న మనది?
అన్నా
ఏం పేరు అని మర్చిపోద్ది.
నా పేరు ఉదయ్ అన్న.
ఉదయా? అదేనా ఏంటి అని రైతు బంధు గురించి అడుగుతున్నాం మనం.
రైట్ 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 అన్న. 31 తారీఖు వరకు టైం ఏమంటారు
అదే అవునా? ఈ తీర్మానం మళ్ళీ ఏంటికన్నా చెప్పుతోని తంతము అది ఇది అంటారు.
అడగండి, ఆయన్నే ఫోన్ చేసి అడగండి ఏమైంది, రైతులు ఏం పాపం చేసి.
నంబర్ ఫోన్ ఎత్తాడు కదనా, ఫోన్ ఎత్తాడు కదా, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, పక్కన ఉన్న మంచి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. వాళ్ళు ఫోన్ ఎత్తారు, ఇంతకుముందు అది ఇది మాట్లాడతారు, ఇప్పుడు ఏంటికి అట్లా మాట్లాడాడు అది అడుగుతున్నమాట. అదే రైతు బంధు గురించి అంటే రైతులకి బాధ ఉంటే అడుగుతారు, లేకపోతే ఇంతకుముందు ఎవడైనా ఫోన్ చేస్తుంటారా?
చేయకపోతుంది.
ఎవరైనా ఫోన్ చేసిరా? నాలుగు ఇప్పుడు ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయింది కదా రైతు బంధు ఇవ్వబట్టి. ఇవ్వబట్టి అయింది కానీ ఒకరన్నా ఓనాడు కాకుండా ఓనాడు రైతు బంధు గురించి అడిగిన వాళ్ళు లేరు, రైతులు ఏం లేరు.
అవును,
రైతులు అడిగినంత చేపులకి నువ్వు ఏదో వాళ్ళు బీఆర్ఎస్లు రెచ్చగొట్టినారు మాట్లాడడం అనడం ఏంటిదన్న ఇది అర్థం కాదు. వాళ్ళకి పార్టీకి రైతులకి సంబంధం ఉందన్న.
సంబంధం లేదు కానీ మరి వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేసామే?
నువ్వు ఏదైనా ఉంటే పార్టీ మీద నువ్వు ఎదురు మాట్లాడు, కానీ నువ్వు మాట్లాడే ఇటు ఇటు చేసే మీరు మడలు కలుపుతున్నారు వాళ్ళు. ఇప్పుడు రాష్ట్రాన్ని ఇప్పుడు ఏముంది, ఎవరి చేతిలో పెట్టదు అంతా గబ్బు గబ్బు. ఇప్పుడు ఏం నడుస్తుంది, ఏం పథకం వచ్చింది, ఇది ఏది నాడు రాలే కదా. ఇప్పుడు ఏమన్నా 9వ తారీఖు తీసుకొని అన్నవాడు 9 పోయి నెల బాయ్ మళ్ళీ ఇప్పుడు
వాళ్ళు ఏమంటున్నారంటే పెళ్ళైనా మలత రోజే కొడుకు పుడతాడా, ఏం ఆడుతున్నారు, ఎందుకు ఊరుకులాడుతున్నారు అంతగానో, ఎందుకు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ మీద అంటారు మమ్మల్ని.
ఆ రోజు మరి ఆ రోజు కానీ ఆ మాట అనొచ్చు కదా, ఇంతకు ముందు కానీ ఆ రోజు ఆ మాట మాట్లాడొచ్చు కదా. అప్పుడైతే ఆయామాలు, ఇప్పుడైతే ఇది అన్న. ఆ రోజు కానీ అట్లా అన్నదానికి సరేలే, ఇప్పుడు నువ్వు ఎమ్మనైతే పుట్టర్లే, నీకు టైం ఇస్తున్నారు కదా, టైం ఇస్తున్నారు కదా, టైం ఇచ్చిన ప్రకారం అన్న డబ్బులు వేయాలి. లా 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 నా వీళ్ళు పుట్టి ఇప్పుడు వీళ్ళు తయారు చేసి పెడతారన్నమాట. ఇలా అక్కడ రోజులు వీళ్ళు
రైట్ రైట్, thank you అన్న.
అంతే కదా. వీళ్ళు అనేది ఇప్పుడు వీళ్ళు చేసే చేసాలు అదే కదా.
ఇది ఇప్పుడు డబ్బులు ఆల్రెడీ ఉన్నాయి కదా, 7,700 కోట్లు పాత బడ్జెట్ ఉంది కదా, పెట్టినారు కదా.
అవును.
అది వేయనీయకుండా అడ్డం వేసినది వాళ్ళే, వేసేదాన్ని ఇప్పుడు వేయకుండా ఉండేది వాళ్ళే కదనా.
అవును
ఇప్పుడు తెలిసిన విషయమే కదా.
అవునవును, రైట్ రైట్, thank you అన్న.
Thank you అన్న.